కొంతమంది ఎలా తయారయ్యారంటే, ఎలా సిద్ధపడ్డారంటే, తమ నిరీక్షణను కాపాడుకోలేని పరిస్థితులు ఉన్నారు. కొంతమంది తమ విశ్వాసములో స్థిరమైన పునాది కలిగిన వారిగా జీవించలేకపోతున్నారు. కొంతమంది పరలోకము మీద ఆశ కలిగిన వారిగా లేక ఏదో లోక సంబంధమైన విషయాలన్నింటిని బట్టి పడిపోతున్నటువంటి అనుభవాలు గుండా ప్రయాణం చేస్తూ ఉన్నారు. పౌలు గారు అంటున్నారు, కొంతమంది మనస్సాక్షి విషయంలో చాలాసార్లు చచ్చిపోయారు, చాలాసార్లు తమ మనస్సాక్షిని చంపేసుకుంటున్నారు, నిరీక్షణ కలిగిన వారిగా ఉండట్లేదు. కారణం ఏంటంటే వారు దాని మీద ఆశ కలిగిన వారిగా లేకపోవటం బట్టి వారిని నేను ఎవరికి అప్పగించానంటున్నాడు? అపవాదికి అప్పగించానంటున్నాడు. పిల్లలు, ఈ మాటను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. సియోను శిఖరాగ్ని చేరవలసిన వారము, మహిమగల పట్టణంలో ఉండవలసిన వారము, నిరీక్షణను ఆధారం చేసుకుని బ్రతకవలసిన మనం గ్రహించవలసిన ఒక సత్యం ఏమిటంటే, మనము పరలోకమునకు వారసులము, మహిమ స్థానమును పొందుకొనవలసిన వారము, నిత్య పట్టణములో చేర్చబడవలసిన వారము, దేవుని సముఖములో నిలుసు భాగ్యమును పొందుకునిన వారము.